Hi friends, welcome to kitchen with Sujatha. ఈరోజు స్పెషల్ వచ్చి ఎగ్ కర్రీ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. నూనె హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, చిన్న సైజు దాల్చిన చెక్క, 4 లవంగాలు, అలాగే 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకొని ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లేదా ఆనియన్స్ బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఆనియన్స్ మెత్తగా అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలని వేసుకుందాము. వేసుకొని ఈ టమోటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు వేపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మరోసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. తక్కువ మంటలో పెట్టుకొని వేపుకోండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది.
ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడకనిద్దామండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నామండి ఎగ్గుని. అక్కడక్కడ ఘాట్లు పెట్టాను. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం మనము. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ ఈ ఎగ్స్కి ఈ మసాలా మొత్తము పట్టే విధంగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మొత్తం కలుపుకునేద్దాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడకనిద్దాము. ఇప్పుడు చూడండి, అలా ఉడికిన తర్వాత మనకు గ్రేవీ బాగా రెడీ అయిపోయింది. ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇందులోకి చివరగా కొత్తిమీర చల్లుకుందామండి. ఇలా చల్లుకున్న తర్వాత మరోసారి కలుపుకుందాము. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు please. Thank you for watching.